రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక వైకాపా నేతలు మెడికల్ కాలేజీ ఏర్పాటు సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని అనవసరంగా చేపట్టింది అని, రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాటు వైకాపా పార్టీ అధికారంలో ఉండి ఏం ఉద్ధరించారని, కేవలం ఐదు మెడికల్ కాలేజీలను కూడా ఏర్పాటు చేయలేకపోయారని స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వైసీపీ పార్టీపై మండిపడ్డారు. బాపట్ల జిల్లా రేపల్లిలోని తన క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ చేయని పనిని కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొద్ది నెలల్లోనే రాష్ట్ర అభివృద్ధి కోసం మెడికల్ కాలేజీ ఏర్పాటును పీపీపీ పద్ధతిలో ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకోగా వైసీపీ నేతలు దాన్ని వ్యతిరేకిస్తూ ఈ మధ్యకాలంలో మెడికల్ కాలేజీ పీపీపీ పద్ధతికి వ్యతిరేకంగా అంటూ కోటి సంతకాల సేకరణ చేయడం చాలా విడ్డూరంగా ఉందంటూ మంత్రి వైసీపీ నేతలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
మరి ఈరోజు చూస్తూ ఉంటే తిరుగుతూ ఉన్నారు రోడ్ల మీద కోటి సంతకాలు అది ఇది అని. దేనికి ఆ కోటి సంతకాలు అని అడుగుతా ఉన్నాను. అంటే ఐదు సంవత్సరాల్లో కేవలం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు ఐదు మెడికల్ ఐదు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేయనటువంటి పరిస్థితి వాళ్ళది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం కూడా నిన్న హర్షించిందో పార్లమెంట్లో కూడా పీపీపీ మోడల్ అనేది ఎలా ఉంటుంది, దాని వచ్చే సత్ఫలితాలు ఎలా ఉంటాయని చెప్పేసి చెప్పింది. దాన్ని కూడా దాని ముందనే ఊహించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పీపీపీ ద్వారా అయితే రెండేళ్లలో పూర్తి చేస్తాం, ఏదైతే వైసీపీ వాళ్ళు ఇస్తున్నటువంటి ప్లాన్ అయితే పాతిక సంవత్సరాలు అవుతుందో అది కేవలం రెండు సంవత్సరాలు పూర్తి చేసి ఆ పాతిక సంవత్సరాలు దాదాపుగా పదిహేను కోట్ల పై పై పైచిలుకు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఉచితంగా వైద్యం అందించే విధంగా, అలాగే సీట్లు కూడా ఎన్ఆర్ఐ సీట్లు పెరిగాయి, ఫ్రీ సీట్లు కూడా నలభై రెండు శాతం నుంచి యాభై శాతానికి పెరిగి అంటే దాదాపుగా మనకి ఎనిమిది వందల యాభై సీట్లు పెరిగే విధంగా మినిమం చెప్తా ఉన్నా, అంటే రెండు వేల సీట్లు పైకి వచ్చే విధంగా ఉచితంగా చదువు చదువుకోవడానికి కానీ, అలాగే ఒక మంచి క్వాలిటీ డాక్టర్స్తో వైద్యం అందించే విధంగా ఈ యొక్క ప్రణాళికతో పీపీపీ మోడల్తో ఒక ప్రణాళిక వేసుకుని ముందుకు వెళ్తూ ఉంటే వీళ్ళు ఊరికనే ఎటు మంచి చేయలేదు వాళ్ళ గతంలో, రాబోయే రోజుల్లో జీవితంలో ఎప్పుడన్నా ఒక యాభై సంవత్సరాల తర్వాత కరుణించినా కూడా ఆ పార్టీ ఎవరికి మంచి చేసే పార్టీ కాదని చెప్పి అత పాతాళంలోకి నొక్కేసిన తర్వాత కూడా సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్పుకుంటూ ఈ రోజున కోటి సంతకాలని చెప్పి ఒక పది మంది తిరుగుతా ఈరోజు అంతా కూడా అంటే తప్పుడు ప్రచారం తీసుకెళ్తా ఉన్నారు. నేను ఎప్పుడు చెప్తా ఉన్నా, రిషికొండ మీద ఉన్న శ్రద్ధ ఆయనకి మెడికల్ కాలేజ్ మీద ఉందా ఎప్పుడన్నా అని అడుగుతాను. రిషికొండ ప్రాంతాన్ని దోచుకోవడం కోసం అక్కడ ఇల్లు కట్టుకోవడం కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాడు, కానీ ఇదే ఒక్క కాలేజ్కి ఇంక్లూడింగ్ పులివెందుల కాలేజ్ అయినా కూడా అతను పూర్తి చేయడానికి ప్రయత్నం చేశాడా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజున ఒక మంచి ఆలోచనతో కూటమి ప్రభుత్వం కేంద్ర సహకారంతో అద్భుతమైన కార్యాచరణతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు మనం అన్ని రంగాల్లో కూడా ముందుకు దూసుకు వెళ్తా ఉన్నాం. ఏదైతే అత పాతాళంలోకి గత పంతొమ్మిది ఇరవై నాలుగు రాష్ట్రాలు తీసుకెళ్ళాం, దాన్ని మళ్ళీ పునర్నిర్మించుకుంటూ అన్ని రాష్ట్రాల అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందే విధంగా విశాఖపట్నం ఒక IT హబ్గా, అలాగే తిరుపతి సెంటర్గా మనకి ఎలక్ట్రానిక్ కానీ స్పిరిచువల్ సెంటర్గా అటు కానీ రాయలసీమ అంతా కూడా ఏరో ఏరోస్పేస్ అలా రకరకాలుగా అమరావతిని కూడా ఈక్వలెంట్ అభివృద్ధి చేసుకుంటూ ఒక మంచి భవిష్యత్తుకి పునాది వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే బురద జల్లటం తప్ప ఈ యొక్క అపోజిషన్ స్టేటస్ లేనటువంటి అపోజిషన్ పార్టీ నాయకులు ఈరోజు రోడ్డు మీద తిరగటం, కోటి సంతకాలు అంటాం, గవర్నర్ గారి దగ్గరికి వెళ్తాం అంటాం, నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ఆ కోటి సంతకాలు కాదురా బాబు, కోటిలో పదో శాతం పది లక్షల ఓట్లు కూడా రానటువంటి పరిస్థితి మీది. అలాంటి పరిస్థితి బయటికి రా, ఈ మంచి ప్రజాహితము కోరే విషయాలుంటే చెప్పు తప్ప ఇట్లా ప్రజల్ని తప్పుదోవే విషయాలు చెప్పొద్దని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం.